మేడం గురించి నాకు ఎక్కువ తెలియదు, కానీ కరపత్రం చూసినాక తర్వాత ఇంత గొప్ప మేడం కార్యక్రమానికి మనం తప్పకుండా స్వచ్ఛందంగా వెళ్ళాలని రాజన్న సిరిసిల్ల జిల్లా నుండి మా ఆకునూరు దేవన్న నేను కలిసి రావడం జరిగింది. కాబట్టి ఇప్పటివరకు మేడం మీద చాలా పాటలు పాడారు, ఆమె గురించి మాట్లాడారు. మన ముందున్న బాధ్యత ఏంటంటే ఆమెను స్ఫూర్తిగా తీసుకొని రేపు జయంతులు వర్ధంతులు తప్పకుండా ఇంకా గొప్పగా నిర్వహించి మరి మిగతా మహిళలలో చైతన్యం తీసుకురావడానికి మనం అందరం కూడా కృషి చేయాలని చెప్పేసి కోరుకుంటూ నేను ఎక్కువ మాట్లాడకుండా పాటలలోకి వెళ్ళి, నేను గత పదిహేను పదహారు సంవత్సరాలుగా కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు ఫులే, సావిత్రిబాయి ఫులే, ఛత్రపతి సాహు మహారాజ్, నారాయణ గురుగౌడ్, పెరియ రామస్వామి నాయకరు, మాన్య శ్రీ కాన్సీరామ్ ఇలాంటి మహనీయుల కోసం మాత్రమే పదహారు పద్దెనిమిది సంవత్సరాలుగా కేవలం ఆ మహనీయుల చరిత్ర కోసమే రాస్తూ పాడుతూ ఈ తెలంగాణ ఆంధ్రలో మరి బహుజన జాతులలో చైతన్యవంతం తీసుకొచ్చి ఓటు పరంగా చైతన్యం తీసుకొచ్చి ఈ తెలంగాణలో, ఆంధ్రలో, ఈ దేశంలో తప్పకుండా బహుజన జాతులకు మాత్రమే అధికారం దక్కాలని చెప్పేసి నిరంతరం కూడా ఆ ప్రజల పక్షాన పాడుతున్నటువంటి నేను మరి ఈనాటి కార్యక్రమానికి రావడం చాలా సంతోషంగా ఉన్నది. ముందుగా నేను గత పది సంవత్సరాల కిందట మహాత్మా సావిత్రిబాయి ఫులే కోసం నేను రాసి పాడాను ఆ పాట. ముందుగా ఆ మేడం మేడం గారి కోసం చిన్నగా మంచి మంచి మల్లెలేరి నీలి మల్లెలేరి, మంచి మంచి మల్లెలేరి నీలి మల్లెలేరి, మంచి మంచి మల్లెలేరి నీలి మల్లెలేరి,
మంచి మంచి మల్లెలేరి నీలి మల్లెలేరి,
దండలను తెచ్చిన మోయమ్మ మా మాలతి అమ్మ, దండోలే వచ్చిన మోయమ్మ మా మాలతి అమ్మ,
దండలు తెచ్చిన మోయమ్మ మా మాలతి అమ్మ, దండల వచ్చిన మోయమ్మ మా మాలతి అమ్మ.
మంచి మంచి మల్లెలేరి నీలి మల్లెలేరి,
మంచి మంచి మల్లెలేరి నీలి మల్లెలేరి,
దండలను తెచ్చిన మోయమ్మ మా మాలతి అమ్మ, దండోలే వచ్చిన మోయమ్మ మా మాలతి అమ్మ,
దండలను తెచ్చిన మోయమ్మ మా మాలతి అమ్మ, దండోలే వచ్చిన మోయమ్మ మా మాలతి అమ్మ.
ఆమె ఆశయ స్ఫూర్తి కోసం మనందరం కూడా పనిచేయాలని చెప్పేసి కోరుకుంటూ మరి మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే నేను గత పదేళ్ల కింద రాశాను. ఈ పాటను మీరు యూట్యూబ్లో వినే ఉంటారు. నేనే రాసి నేనే మొట్టమొదటిసారిగా సావిత్రిబాయి పూలే మీద పాట లేవని చెప్పేసి నేను రాసి పాడాను. కాబట్టి ఆ పాట ఒక్కసారి. చదువుల తల్లివమ్మ సావిత్రిబాయి పూలే,
చదువుల తల్లివమ్మ సావిత్రిబాయి పూలే,
చదువుల తల్లివమ్మ సావిత్రిబాయి పూలే,
చదువుల తల్లివమ్మ సావిత్రిబాయి పూలే,
నీ త్యాగం మేం మరువము సావిత్రిబాయి పూలే,
నీ త్యాగం మేం మరువము సావిత్రిబాయి పూలే,
నీ పోరు బాట నిలువము సావిత్రిబాయి పూలే,
నీ పోరు బాట నిలువము సావిత్రిబాయి పూలే,
చదువుల తల్లివమ్మ సావిత్రిబాయి పూలే,
చదువుల తల్లివమ్మ సావిత్రిబాయి పూలే,
నీ త్యాగం మేం మరువము సావిత్రిబాయి పూలే,
నీ త్యాగం మేం మరువము సావిత్రిబాయి పూలే,
నీ పోరు బాట నిలువము సావిత్రిబాయి పూలే.
నీ పోరు బాట నిలువము సావిత్రిబాయి పూలే.
అంబేద్కరు పూలేలా పుట్టిన మహారాష్ట్రం,
అంబేద్కర్ పూలేలా పుట్టిన మహారాష్ట్రం,
అంబేద్కరు పూలేలా పుట్టిన మహారాష్ట్రం,
అంబేద్కర్ పూలేలా పుట్టిన మహారాష్ట్రం,
సాతార జిల్లాలోన నైగావు గ్రామమందు,
సాతార జిల్లాలో నయగావు గ్రామమందు,
సాతార జిల్లాలోన నైగావు గ్రామమందు,
సాతార జిల్లాలో నయగావు గ్రామమందు,
మహిళల బతుకుల్లో సావిత్రిబాయి పూలే,
మా బతుకులలో సావిత్రిబాయి పూలే,
మరవని దినము అమ్మ సావిత్రిబాయి పూలే,
మరువని దినము అమ్మ సావిత్రిబాయి పూలే,
చదువుల తల్లివమ్మ సావిత్రిబాయి పూలే.
చదువుల తల్లివమ్మ సావిత్రిబాయి పూలే.
ఇలా అదేవిధంగా కాన్షీరామ్ గారి మీద నిజంగా మాన్యశ్రీ కాన్షీరామ్ కనుక లేకపోతే, ఈ దేశంలో పుట్టకపోతే బాబాసాహెబ్ అంబేద్కర్ కానీ, జ్యోతిరావు పూలే కానీ, సావిత్రిబాయి పూలే కానీ, బుద్ధుడి చరిత్ర కానీ ఈ దేశంలో బహుజన వాటా ఇంత ఉన్నది, ఓట్లు మావా సీట్లు మీవా, ఇకపై చెల్లదు ఇకపై సాగదని ఒకే ఒక నినాదం ఇచ్చినటువంటి మహనీయుడు నిజమైన పూలే అంబేద్కర్ల కాన్షీరామ్ వారసుడే కాన్షీరామ్. మరి కాబట్టి ఆ కాన్షీరామ్ వారసులే వల్ల డిబిఎస్ఏ మా నలిగంటి శరత్ అన్న అని చెప్పేసి మరి కోరుకుంటూ నిజంగా ఆ మహనీయుని గురించి నిజంగా నేను చాలా పాటలు వేదిక పైన రికార్డింగ్ లో కూడా పాడాను. కాబట్టి ఈ పాట మచ్చ దేవేంద్రన్న గారు రాశారు, అది కూడా ఒక పల్లవి చరణం పాడి ముగిస్తాను. మీలాంటి వాళ్ళు లేరయా ఈ నేలన కాన్షీరామయ్యా. ఆగండి. మనువాద కోట పునాదులను కూర్చిన మహారాజువయ్యా, బహుజన పిత నీవయా మా భవిష్యతైనావయా, బహుజన రాజ్యాధికార దారులు వేశావయా. బాబా.
బాబాసాహెబు అంబేద్కరు బతుకు చదివినావయా,
బాబాసాహెబు అంబేద్కరు బతుకు చదివినావయ్యా,
బాబాసాహెబు అంబేద్కరు బతుకు చదివినావయా,
బాబాసాహెబు అంబేద్కరు బతుకు చదివినావయ్యా,
ఆ మహనీయుని ఆశయాలు భుజమున మోసావయా,
ఆ మహనీయుని ఆశయాలు భుజమున మోసావయ్యా,
ఆ మహనీయుని ఆశయాలు భుజమున మోసావయా,
మహనీయుని ఆశయాలు భుజమున మోసావయ్యా,
అణచబడ్డ జాతులను ఏకము చేసావయా,
అణచబడ్డ జాతులను ఏకం చేసావయ్యా,
అగ్రకులల తీరు నిలదీస్తూ నిలిచినావయా,
నీలాంటి వాళ్ళు లేరయ్యా ఈ నెలన కాంతి రామయ్య,
అనువాద కోట పునాదులను కూల్చిన మహారాజువయ్యా,
నీలాంటి వాళ్ళు లేరయ్యా ఈ నెలన కాంతి రామయ్య, మనువాద కోట పునాదుల కూల్చిన మహారాజువయ్యా.
అంబేద్కరు భావాలను అంతము చేయాలని,
అంబేద్కరు భావాలను అంతము చేయాలని,
అంబేద్కరు భావాలను అంతము చేయాలని,
అంబేద్కరు భావాలను అంతము చేయాలని,
ఆ మనువాద పార్టీలు కుట్రబూనినాయని,
ఆ మనువాద పార్టీలు కుట్రబూనినాయని,
ఓటు సీట్లు మావేనని నిలదీస్తివి నీవయా,
ఓటు సీటు మాదేనని నిలదీస్తివి రామయ్య,
తెలంగాణ నిలబెట్టి
నీలాంటి వాళ్ళు లేరయ్య ఈ నెలన కాంతి రామయ్య.
కోట పునాదులను కూల్చిన బహుజన పిత నీవయ మా భవిష్యతైనావయ, బహుజన రాజాధికారదారులు చేశావయ, బహుజన రాజాధికారదారులు చేశావయ, బహుజన రాజాధికారదారులు చేశావయ. అధికారికంగా అధికారికంగా రేపు మేడం గారి జయంతి వర్ధంతులు తప్పకుండా ఏ ప్రభుత్వం ఉన్నా జరపాలని కోరుకుంటూ, ఆ ప్రభుత్వాలే కనుక జరగకపోతే ఆ ప్రభుత్వాలను నిర్మించే శక్తిలో ఆ స్థాయికి మనం ఎదగాలని చెప్పేసి కోరుకుంటూ, ఇన్ని పాటలు పాడినా, ఇన్ని ముచ్చట చెప్పినా, తెలంగాణ పాట పాడితే తెలంగాణ వచ్చింది, నక్సలైట్ పాట పాడితే అనేక మంది అమరులు అయిపోయారు. కానీ బహుజన పాటలు పాడితే మా నలిగంటి చరిత్ర ఇరవై ఏళ్ళ నుంచి మరి లీడర్గా, పాటగానిగా, మాటగానిగా ఫైట్ చేస్తూనే ఉన్నాడు. కానీ బహుజనులకు రాజ్యాధికారం వస్తలేదు. నేను పదేళ్ల కింద ఒక పాట రాశాను. ఎన్నడు రానున్నదో మన రాజ్యము, ఎవడాపుతున్నాడో మన గెలుపును, ఎనభై ఐదు శాతమున్నొల్లమే ఎందుకు గెలలేక పోతున్నామో, మన ఓట్లు మనకంటూ, మన సీట్లు మనకంటూ, మన సీ
మన ఓట్లు మనకంటూ మన సీట్లు మనకంటూ
మన ఓట్లు మనకంటూ మన సీట్లు మనకంటూ కాన్సీరామే కదిలొచ్చినా వినలేని మన జనము ఎటువైపు పోతుందో, వినలేని మన జనము ఎటువైపు పోతుందో ఆలోచించాలి నేనైనా. ఎన్నడు రానున్నదో మన రాజ్యము, ఎవడాపుతున్నాడో మన గెలుపును. ఎనభై ఆరు శాతం ఉన్నోళ్ళమే ఎందుకు గెలలేకపోతున్నాము? స్వాతంత్రము వచ్చి బహుజన డెబ్బై ఏళ్ళు గడిచే బహుజన.
స్వాతంత్రము వచ్చి బహుజన
డెబ్బై ఏళ్ళు గడిచే బహుజన. ఇన్నేళ్ళ పాలన బహుజన ఎవని పాలాయ రామజన.
ఇన్నేళ్ళ పాలన బహుజన ఎవని పాలాయన బహుజన.
మనకింత బలమున్న మనకిన్ని ఓట్లున్న ఐక్యతే లేకున్నమా, విడదీసి పాలించ మనువాద కుట్రలను, విడదీసి పాలించ మనువాద కుట్రలను పసిగట్టలేకున్నమా, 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 పసిగట్టలేకున్నమా.
Hello hello thank you అన్న.